ఈరోజు మన వంటింట్లో నుండి మరొక మంచి ఇంగ్రీడియంట్ని నేను మీకు చూపించబోతున్నాను. మరి ఇది ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది మన గార్డెన్లోని మొక్కలకి, ఇదంతా కూడా డీటెయిల్గా షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గార్డెన్లోని మొక్కల్ని ఆర్గానిక్గా పెంచుకోవాలి అంటే ఫర్టిలైజర్స్ ఒక్కటే సరిపోవండి. ఇంకా వాటికి మనం కేరింగ్ టిప్స్ అయితే తప్పకుండా తీసుకోవాలి. వాటిలో మరి పెస్టిసైడ్స్ కూడా ఇంపార్టెంటే, దాంట్లో ఇంకా ఫంగిసైడ్లు కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మనం ఆర్గానిక్గా చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి మీరు. వీటన్నిటితో పాటు మొక్కకి వాటరింగ్ ప్రాపర్గా చేయడం కూడా ఇంపార్టెంటే. మరి ఓవర్ వాటరింగ్ కానీ లెస్ వాటరింగ్ కానీ చేయకూడదు. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మరి వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. మరి లెస్ వాటరింగ్ చేయడం వల్ల కూడా మొక్క స్ట్రెస్కి గురైపోయి మరి మొక్క ఎండిపోయే అవకాశం ఉంటుంది. టైం టైంకి తగినంత వాటర్ మొక్కకి అవసరమా లేదా అంటే మట్టిలో తడి తేమ చూసుకుంటూ మరి వాటరింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా, ఎంత వాటరింగ్ చేసినా, జాగ్రత్తగా ఎంత చూసుకున్నా కూడా సన్లైట్ మెయిన్ ఇంపార్టెంట్. సన్లైట్ తగలకపోతే కూడా పువ్వులు పోయవండి. మీరు గమనించండి, ఒకవేళ ఏదైనా పాట్ మీది నీడలో ఉండి ఉంటే కనుక, అంటే ప్రాపర్గా సన్లైట్ తగలకపోతే ఆ మొక్కను గమనించండి. ఇంకా ఎండలో ఉండేటటువంటి మొక్కను మీరు గమనించండి. ఎండ తగిలితేనే చక్కగా పువ్వులు బాగా పూస్తాయి కంప్లీట్గా. అంటే ఎంత ఎండ, ఇప్పుడైతే వర్షాకాలం కదా, మనకు రెగ్యులర్గా వర్షాలు పడుతూనే ఉంటాయి. వర్షం నీరుకి కూడా భయపడకండి, వర్షంలో తడిచేటట్టుగానే పాట్స్ని పెట్టండి. తర్వాత మరి కంప్లీట్గా ఎండ ఎక్కడైతే తగులుతుందో అక్కడ పెడితేనే పువ్వులు చాలా బాగా పూస్తాయి. వర్షపు నీళ్ళల్లో మన మొక్కలకి కావాల్సినటువంటి నైట్రోజన్ న్యాచురల్గా అందుతుంది. అందుకని మొక్కల్ని వర్షంలో తడవనీయండి. ఏంటి మనం తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే డ్రైన్ హోల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి కంపల్సరీగా. కొన్నిసార్లు డ్రైన్ హోల్స్ ఉన్న పాట్స్కి కూడా మట్టి అంతా కూడా జామ్ అయిపోయి ఆ హోల్స్ అనేటివి క్లోజ్ అయిపోతాయి, వాటర్ అట్లనే నిలిచి ఉంటాయి. అట్లా నిలిచి ఉండడం వల్ల మొక్కలు అయితే చనిపోతాయండి. గమనించండి, మనం చూస్తుండగానే అంటే మనకి ఏమైంది అని తెలిసేటంత లోపే మనం గమనించుకునేటంత లోపలనే మొక్క చనిపోతుంది. ఎందుకంటే మరి ఆ వేర్లు అనేటివి కుళ్ళిపోతాయి వాటర్ అట్లా స్టాగ్నెంట్గా ఉండడం వల్ల. అందుకే తప్పకుండా డ్రైన్ హోల్స్ చెక్ చేయండి. చూడండి, ఇక్కడ ఈ గులాబీ మొక్క అయితే ఎంత బాగా పూలు పూసిందో, ఇంకా కూడా ఎన్ని మొగ్గలు ఉన్నాయో కూడా మీరు గమనించండి ఒకసారి. ఇట్లా చక్కగా మనం ఆర్గానిక్గా ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల మంచిగా పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయండి. మరి ఒక్కొక్క మొగ్గ ఈ పువ్వుల కింద కూడా మొగ్గలు ఉన్నాయండి, చూపిస్తా మీకు నేను. చూడండి ఎంత మంచి కలర్లో ఉన్నాయి కదా.
ఇక్కడ చూడండి, ఒక్క పువ్వు వెనకాల ఇక్కడ మూడు మొగ్గలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు. ఒక్కొక్క పువ్వు వెనకాల మూడేసి మొగ్గలు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి రెండు మొగ్గలు, ఈ పువ్వు వెనకాల కూడా ఉంటాయి చూడండి. ఇవన్నీ కూడా ఇట్లా చాలా ఇంత బాగా మనకు ఫ్లవరింగ్ ఇవ్వడానికి అయితే కారణమైతే మనం తీసుకునేటటువంటి కేరింగ్ టిప్స్, తర్వాత ఇచ్చే ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ అన్నీ కూడా ఆర్గానిక్గా ఇస్తూ ఇట్లా చక్కగా పూలు అయితే మన గార్డెన్లో పూయించుకోవచ్చు. చూడండి, అయిపోయిన పూనైతే నేను తీసేస్తున్నాను. ఆ మొగ్గల్ని టచ్ చేసినప్పుడు ఆ ఫ్లవర్ అయితే ఊడిపోయింది. ఈరోజు నేను చూపించబోయేది మన వంటింట్లో దొరికేదేనండి. మరి మన మొక్కలకైతే మరి ఫంగస్ రాకుండా కాపాడుతుంది మన మొక్కల్ని. మరి ఏ విధంగా కాపాడుతుంది అనేది చూపిస్తాను ఇక్కడ చూడండి. గులాబీ మొక్కలకి ఎక్కువ మనకు డైబ్యాక్ సమస్య కనిపిస్తూ ఉంటుంది కదా. చూడండి, ఇక్కడైతే ఎక్కువ లేదు కానీ చిన్నగా నేను కట్ చేసిన కొమ్మ అయితే అక్కడ డ్రై అయింది అంతే. అయితే నేను ఏం చేస్తున్నా అంటే మీకు చూపిస్తున్నాను, మళ్ళీ చిన్నగా అక్కడ నుండి కట్ చేసినాను. అయితే కట్ చేసిన తర్వాత మనం ఆ కొమ్మని అట్లనే వదిలేయకుండా దానికి ఈ చిన్నగా ఈ పొడిని, ఇదేం పొడి అంటే దాల్చిన చెక్క పొడి, ఓకేనా. దాల్చిన చెక్క మన వంటింట్లో ఉంటుంది కదండి, ఆ దాల్చిన చెక్కనే పౌడర్ చేసుకున్నాను మిక్సీలో వేసి. చూడండి, ఇట్లా మెత్తగా పౌడర్ చేసిన దాన్ని మనం ఎక్కడైతే కటింగ్ చేస్తామో అక్కడ ఇట్లా మనం ఒక చిటికెడు తీసుకొని అక్కడ మనం అంటించినామంటే మనకి ఇంకా అక్కడ నుండి డైబ్యాక్ సమస్య అనేది కనిపించదు. ఇట్లా మనం ప్రతిసారి అంటే కటింగ్స్ చేస్తూ ఉంటాం కదా, ప్రూనింగ్ చేస్తూ ఉంటాం కదా, ఇట్లా చేసినప్పుడల్లా మనము ఈ దాల్చిన చెక్క పొడి పెట్టడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఏ విధంగా యూజ్ అవుతుంది దాల్చిన చెక్క పొడి మన గార్డెన్లోని మొక్కల కంటే, మరి చక్కగా ఫంగిసైడ్ లాగా యూజ్ అవుతుందండి. మరి ఇట్లా మట్టి అంతా కూడా లూజ్ చేసేయండి పాట్లో. మరి తప్పకుండా నెలకు ఒకసారైనా మీరు ఈ దాల్చిన చెక్క పొడిని వేయండి. అయితే ట్రైకోడర్మా లేదని మీరు ఏమీ టెన్షన్ పడొద్దు, ఆ ప్లేస్లో మీరు ఈజీగా ఈ దాల్చిన చెక్క పొడిని మనం వాడుకోవచ్చు. చూడండి, ఒక స్పూన్ తీసుకున్నాను, చక్కగా తీసుకొని ఈ స్పూను నేను మట్టిలో వేసేసి వాటరింగ్ చేసేస్తాను. అయితే fungus problems, fungus related problems ఏవి కూడా రాకుండా ఉంటాయి మరి మట్టిలో ముఖ్యంగా. మరి పైన మనం కటింగ్స్ చేసినప్పుడు కూడా అక్కడ నుండి ఫంగస్ రాకుండా, ముఖ్యంగా గులాబీ మొక్కలకి ఇది ప్రూనింగ్ చేసినప్పుడు మనము పెట్టొచ్చు. తర్వాత ఇంకా ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే, మనం కొత్తగా మొక్కలు నాటుకోవాలంటే కొమ్మలు నాటుకుంటుంటాం కదా, గులాబీ కొమ్మలు కానీ మందార కొమ్మలు, ఇంక ఏ కొమ్మలైనా సరే మనకు తొందరగా మరి గ్రో అవ్వాలంటే, రూట్స్ తొందరగా రావాలంటే రూటింగ్ హార్మోన్ లాగా పనిచేస్తుందండి. మనం ఎప్పుడైతే కొమ్మ కట్ చేస్తామో ఆ కొమ్మ అంచు ఏదైతే మనం మట్టిలో గుచ్చుతామో దానికి మనం దాల్చిన చెక్క పొడి అంటించి మనం మట్టిలో పెట్టాలి. అన్ని రకాల పూల మొక్కలు, కాయగూర మొక్కలు, పండ్ల మొక్కలకి కూడా మనము మట్టిలో ఈ దాల్చిన చెక్క పొడిని నెలకొకసారి ఇవ్వచ్చండి. దాల్చిన చెక్క పొడి మంచి రూటింగ్ ఏజెంట్ గాను ఫంగిసైడ్ లాగాను యూజ్ అవుతుంది మన గార్డెన్లో. ఇదండి ఈరోజు వీడియో, మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.